Hi friends, welcome to my channel iView360. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే, మన ఇండియన్స్ ఒకవేళ ఇండియా నుండి వచ్చే వాళ్ళకైతే ఏ స్టేట్లు బాగుంటాయి ఉండటానికి, అక్కడ టెంపరేచర్స్ ఎలా ఉంటాయి, కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంటుంది, రెంట్ ఎలా ఉంటుంది, అక్కడ మళ్ళీ కంపెనీలు ఏమున్నాయి, జాబ్స్ ఏమున్నాయి, జాబ్స్కి కావాల్సిన ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్స్ ఏంటి, అట్లాగే అక్కడ స్కూల్ సిస్టమ్ ఎలా ఉంటుంది అనేసి ఈ వీడియో చేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే కొంతమంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారనమాట. సో అందుకోసమని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇక మరి వీడియోలోకి వెళ్ళిపోతే, మొట్టమొదటి స్టేట్ ఏంటంటే, అడిగిన కామెంట్ ఏంటంటే ఏ స్టేట్లో మన ఇండియన్స్ ఎక్కువ ఉంటారు, అలాగే అక్కడ వెదర్ ఎలా ఉంటుంది, అక్కడ రెంట్ ఎలా ఉంటుంది, మళ్ళీ హౌస్ కాస్ట్ ఎలా ఉంటుంది, అక్కడ జాబ్స్ ఎలా ఉంటాయి, అక్కడ ఆ జాబ్స్కి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏంటి, ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్స్, అట్లాగే అక్కడ ఆ స్టేట్లో స్కూల్ సిస్టమ్ ఎలా ఉంటుంది అనేసి అడుగుతున్నారు అనమాట. సరేనని చెప్పని ఈ వీడియో చేస్తున్నానండి. సరే, ఫస్ట్ స్టేట్ ఏంటంటే California అండి. California లో అక్కడ అందరూ కూడా అన్ని ఫస్ట్ స్టేట్ ఏంటంటే California. అక్కడ అందరూ కూడా especially San Francisco, Los Angeles, San Jose ఆ స్టేట్స్లో అందరూ ఎక్కువ మన ఇండియన్ పీపుల్ వాళ్ళు ఉంటారనమాట. అలాగే జాబ్ ఆపర్చునిటీస్ వచ్చేసరికి టెక్నాలజీ, ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్నోవేషన్ ఉన్నాయన్నమాట అట్లాంటి జాబ్స్. అక్కడ వెదర్ క్లైమేట్ వచ్చేసరికి హాట్గా ఉండదు, కోల్డ్గా ఉండదు, మామూలుగా ఉంటుందన్నమాట. అంటే ఏ సీజన్కి తగ్గట్లుగా ఆ సీజన్లో ఉంటుంది. సమ్మర్లో సమ్మరు వేడిగా అట్లా ఉంటుంది. మొత్తానికైతే చాలా బాగుంటుందన్నమాట అక్కడ వెదర్ California లో. అట్లాగే కాస్ట్ ఆఫ్ లివింగ్ వచ్చేసరికి ఎక్కువగానే ఉంటుందండి. కాకపోతే ఏంటంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ అంటే మనం ఉండే లొకేషన్ బట్టి ఉంటుందన్నమాట కాస్ట్ ఆఫ్ లివింగ్ అన్నది. అలాగే రెంట్ హౌస్ అనేసరికి వచ్చేసరికి వన్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ వచ్చేసరికి $3,000 ఉంటుందండి California లో. అలాగే అంటే శాన్ ఫ్రాన్సిస్కోలో రెంట్ హౌస్ వచ్చేసరికి $300 ఉంటుంది వన్ బెడ్రూమ్కి. అలాగే లాస్ ఏంజల్స్లో వన్ బెడ్రూమ్కి $2,500 ఉంటుంది. అలాగే శాన్ జోస్లో $2,800 ఉంటుంది. ఇవన్నిటికీ నేను వన్ బెడ్రూమ్కి చెప్పానండి కాస్ట్. అట్లాగే హౌస్ ప్రైసెస్ వచ్చేసరికి జనరల్‌గా వచ్చేసరికి శాన్ ఫ్రాన్సిస్కోలో 1.5 మిలియన్ ఉంటుందండి. అలాగే లాస్ ఏంజల్స్‌లో $800,000 ఉంటుంది. అలాగే శాన్ జోస్‌లో $1.2 మిలియన్ ఉంటుందనమాట. అంటే ఏరియాని బట్టి ఉంటుంది. ఏ స్టేట్‌ని బట్టి. కాబట్టి ఆ ఏరియాలలో అయితే మాత్రం ఇంత కాస్ట్ ఉన్నాయన్నమాట హౌస్ కాస్ట్. ఇంతకుముందు నేను 1 బెడ్‌రూమ్ కాస్ట్ చెప్పాను. అలాగే వీటిలలో మళ్ళీ హౌస్ కాస్ట్ కూడా చెప్పాననమాట. ఒకవేళ హౌస్ కొనుక్కోవాలనుకునే వాళ్ళకి. అక్కడ California లో ఉన్న కంపెనీస్ ఏంటంటే టెక్నాలజీ కంపెనీస్ ఉన్నాయి. అవేవంటే సిలికాన్ వ్యాలీ, అట్లాగే గూగుల్, యాపిల్, ఫేస్‌బుక్ అట్లాంటి చాలా ఇంకా స్టార్టప్ కంపెనీస్ కొన్ని ఉన్నాయన్నమాట అక్కడ. అలాగే ఎంటర్‌టైన్‌మెంట్ వచ్చేసరికి Hollywood studios, Netflix and media companies ఉన్నాయన్నమాట. హెల్త్ కేర్ వచ్చేసరికి హాస్పిటల్స్ ఉన్నాయి. ఆపర్చునిటీస్ వచ్చేసరికి చాలా ఉన్నాయండి అక్కడ. కంపెనీస్ ఉన్నాయి కాబట్టి మంచి కంపెనీస్, ఆపర్చునిటీస్, జాబ్స్ ఇవన్నీ కూడా బాగా దొరుకుతాయన్నమాట మన ఇండియన్స్‌కి. అలాగే ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్స్ వచ్చేసరికి మినిమమ్‌గా నేను ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను. ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్స్ వచ్చేసరికి డిగ్రీ అన్నా ఉండాలి. డిగ్రీ అంటే మామూలు డిగ్రీ కాదు, ఇంజినీరింగ్ గానీ, అట్లాగే మెడికల్ సైడ్ వచ్చేసరికి డాక్టర్ డిగ్రీస్ ఉంటాయి కదా! అవి గానీ, లేకపోతే నర్సింగ్ అట్లాంటివి. ఇక్కడ హాస్పిటల్స్ ఇప్పుడు కంపెనీస్ చెప్పాను కదండీ నేను. టెక్నాలజీ కంపెనీస్‌కి వచ్చేసరికి గూగుల్, యాపిల్, ఫేస్‌బుక్ ఇవన్నీ కూడా ప్రోగ్రామింగ్ సంబంధించినటువంటి కంపెనీస్ అనమాట. కాబట్టి ఆ రిక్వైర్మెంట్స్ ఇంజినీరింగ్ ఉన్న వాళ్ళకి కావాలి. అదే హెల్త్ కేర్ అనేసరికి మేజర్ హాస్పిటల్స్, బయోటెక్ ఫర్మ్స్ ఉన్నాయి కదా! అట్లాంటి హాస్పిటల్స్ వీటిలలో ఎక్కువ వచ్చేసరికి నర్సెస్ వీళ్ళు ఉంటారు కదండీ, డాక్టర్స్. అట్లాంటి వాళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయన్నమాట. అట్లాగే వాళ్ళు మళ్ళీ వీళ్ళకి అంటే టెక్నికల్ జాబ్స్‌కైతేనేమో డిగ్రీ ఉండాలి. కంప్యూటర్ సైన్స్, ఇంజినీరింగ్ అవి లేకపోతే రిలేటెడ్ ఫీల్డ్స్ ఏమైనా సరే ఉండాలన్నమాట. అలాగే హెల్త్ కేర్ వచ్చేసరికి degree in medicine, nursing, health care administration ఉండాలి. అట్లాగే బిజినెస్ వచ్చేసరికి అండి బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ are ఫైనాన్స్‌లో ఉండాలన్నమాట ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషను. స్కూల్ సిస్టమ్ ఎలా ఉంటుంది అంటేనండి బాగా మంచి హైలీ రేటెడ్ స్కూల్స్ ఉంటాయన్నమాట. అలాగే వాళ్ళ సిలబస్ వచ్చేసరికి STEM, arts and extra curricular activities వీటిలలో ఉంటాయన్నమాట. అంటే స్టెమ్ అంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజినీరింగ్, మ్యాథమెటిక్స్. వాటిలలో వాళ్ళ కరిక్యులమ్ అలా ఉంటుంది. అలాగే హైయర్ ఎడ్యుకేషన్ వచ్చేసరికి ఆ స్టేట్లో Californiaలో Stanford, UC Berkeley and UCLA అనేటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయన్నమాట అక్కడ. కాబట్టి స్టాన్ఫోర్డ్ మంచి మంచి యూనివర్సిటీ అండి అది. అందులో సీటు రావాలి అంటే బాగా చిన్నప్పటి నుంచి కూడా మంచి ఎడ్యుకేషన్ అండ్ గుడ్ గ్రేడ్స్ వచ్చి ఉండాలి. అట్లాగే వాళ్ళకి ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది, కాలేజీ క్రెడిట్స్ ఇవన్నీ కూడా కన్సిడర్ చేసి అందులో హైలీ బాగా ఏ ప్లస్లో ఉన్నటువంటి మంచి ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్స్ని స్టెమ్ దానిలో తీసుకుంటూ ఉంటారు. కాబట్టి అది కూడా మంచి యూనివర్సిటీ అనమాట స్టాన్ఫోర్డ్. అందులో వచ్చిందంటే చాలా గొప్పగా చెప్పుకుంటారు అనమాట, స్టాన్ఫోర్డ్లో చదివాము మేము అన్నట్లు చెప్పుకుంటారు. మన ఇండియాలో పెద్ద పెద్ద బిగ్ యూనివర్సిటీలు ఎలాగో ఇక్కడ స్టాన్ఫోర్డ్ అలాగా. కాబట్టి దానికి మంచి పేరున్న యూనివర్సిటీ అనమాట. అందులో పిల్లలకి చాలా డ్రీమ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మన ఇండియాలో ఇంజనీరింగ్ వాళ్ళకి మంచి పెద్ద డ్రీమ్ ఎలాగా ఆ పెద్ద యూనివర్సిటీలో నేను చదవాలి బిగ్ యూనివర్సిటీస్లో అన్నట్టు, ఇక్కడ స్టాన్ఫోర్డ్లో చదవడం అన్నది ఒక్కొక్క డ్రీమ్ అనమాట. అంత మంచి పెద్ద యూనివర్సిటీ అది. కాబట్టి అందులో వస్తే ఎడ్యుకేషన్ అంటే ఆ నేమ్ చెప్తేనే అది ఒక బ్రాండ్ నేమ్ లాగా అనమాట స్టాన్ఫోర్డ్ అంటే. సరేనండి, అలాంటి వాటిలో సీట్ తెచ్చుకుంటే మంచిదన్నమాట. ఎనీవే, నేను ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకున్నంటే California గురించి చెప్పానండి. అక్కడ మన ఇండియన్ పీపుల్ ఎక్కువ ఉన్నారు. ఎందుకున్నారు అంటే మన ఇండియన్స్ మామూలుగా ఎడ్యుకేషన్ వైజ్ ఇంజనీరింగ్ ఇవన్నీ చేసిన వాళ్ళు అక్కడ జాబ్స్ చూసుకుంటారు కదా. ఒకవేళ ఇండియా నుండి వచ్చే వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది. ఏ స్టేట్లో మన ఇండియా వాళ్ళు ఉన్నారు, అలాగే ఆ స్టేట్లో ఉన్న ఆ స్టేట్లో వెదర్ ఎలా ఉంటుంది, అలాగే రెంటెడ్ హౌస్ కాస్ట్ ఎలా ఉంటుంది, అలాగే మామూలుగా హౌస్ కొనుక్కునే వాళ్ళకి కాస్ట్ ఎలా ఉంటుంది, అలాగే అక్కడ ఆ స్టేట్లో ఉన్న కంపెనీస్ ఏంటి, అలాగే ఆ కంపెనీస్లో జాబ్స్ ఎలాంటి జాబ్స్ ఉంటాయి, ఆ జాబ్స్కి కావాల్సినటువంటి జాబ్ రిక్వైర్మెంట్స్ ఏంటి, అలాగే స్కూల్ సిస్టమ్ ఒకవేళ పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తున్నారనుకోండి ఇక్కడికి, ఏ స్టేట్ అయితే బాగుంటుంది, వాళ్ళ పిల్లల్ని మళ్ళీ ఎడ్యుకేషన్లో స్కూల్స్లో జాయిన్ చేయడానికి ఏ స్టేట్ అయితే బాగుంటుంది అని చూసుకోవడానికైతే అనేసి నేను స్కూల్ సిస్టమ్ గురించి కూడా చెప్పాను. మంచి హైలీ రేటెడ్ స్కూల్స్ ఉన్నాయి Californiaలో, కాబట్టి మంచి యూనివర్సిటీ కూడా ఉంది. కాబట్టి ఈ వీడియో అందుకు అంటే అక్కడ నుంచి వచ్చే వాళ్ళకి ఒక ఐడియా అంటూ ఉంటుందని చెప్పేసి అనేసి నేను ఈ వీడియో చేశానండి. అంటే నేను ఈ వీడియోలో ఒక్క స్టేట్ గురించి చెప్పాను, మన ఇండియన్స్ ఎక్కువ మంది ఉన్నది. అలాగే ఇంకొక వీడియోలో ఇంకొక స్టేట్ గురించి నేను చెప్తాను. ఒకవేళ మీకు ఏదైనా స్టేట్ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మళ్ళీ ఆ స్టేట్ గురించి కూడా డీటెయిల్గా చెప్తాను. మీకు ఏదైనా వేరే స్టేట్ గురించి తెలుసుకోవాలనుకుంటే చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగేనండి, thanks for watching this video. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.